మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాము. యెషయా గ్రంథం 35వ అధ్యాయము 10వ వచనము. దుఃఖము నిట్టూర్పును ఎగిరిపోవును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనకిచ్చిన రక్షణను మనము కాపాడుకునే వారిగా ఉండాలి. దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. దేవునికి మొదటి స్థానము మనం ఇవ్వాలి. సమృద్ధి దేవుడు దయచేస్తాడు. కన్నీటిని తుడిచి ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. దేవుని మీద మనం ఆనుకునే వారిగా ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి. మనకు ఆనందమును సంతోషమును దయచేస్తాడు. మనకు విజయమును అనుగ్రహిస్తాడు. క్షేమాన్ని దయచేస్తాడు. మనకు సహాయము చేస్తాడు. మనం చేసే ప్రార్థనకు ప్రతిఫలము అనుగ్రహిస్తాడు. ప్రతి పరిస్థితులలో దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండాలి. దేవుని వైపు చూసేవారిగా మనము ఉండాలి. అప్పుడు దేవుడు మన జీవితాల అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. ప్రతి అక్కరలు కూడా తీర్చే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని పోషిస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని స్థిరపరుస్తాడు. మనల్ని దృఢపరిచే దేవుడుగా ఉంటున్నాడు. బలమైన విశ్వాసం, నమ్మకం కలిగి ఉండాలి. ప్రతి దినము దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని మాటలు దివారాత్రులు ధ్యానించే వారిగా మనం ఉన్నట్లయితే దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. మనకు దుఃఖమును తొలగించి సంతోషం అనుగ్రహిస్తాడు. నిట్టూర్పు తొలగించి సంతోషాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. అంగలార్పును దేవుడు తొలగించి నాట్యముగా మార్చే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా దుఃఖం తొలగించి సంతోషం అనుగ్రహించి వాడో తండ్రి, అయా నీకు స్తోత్రాలు ప్రభా. నిట్టూర్పు తొలగించి వాడో తండ్రి, ఆనందం అనుగ్రహించి వాడో నాయన, అయా నీకు స్తోత్రాలు ప్రభా. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడో ప్రభా తండ్రి, మాకు సహాయం చేసే దేవుడో, క్షేమాన్ని దయచేసే దేవుడో ప్రభా, అయా సమృద్ధినిచ్చే దేవుడు, మమ్మల్ని పోషించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. ప్రతిదినం నీ సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి ప్రభా. దివారాత్రులు ప్రభా నాయన నీ మాటలు ధ్యానించే వారిగా ఉండాలి ప్రభా. ప్రతి పరిస్థితులలో ప్రభా నిన్ను ఆరాధించి దాన్ని ఘనపరిచే వారిగా ఉండాలి ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. మా పట్ల కార్యాలు చేసే దేవుడవయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. అయా తండ్రి నీకు వందనాలు అయ్యా. నిన్ను ఎక్కువగా తండ్రి ప్రేమించే వారిగా ఉండాలి ప్రభా. మా జీవితాల్లో ప్రభా నీకు స్తోత్రాలయ్యా. నిన్ను ఘనపరచాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి.
యేసయ్యా నీకు వందనాలు ప్రభా, కృప చూపించు తండ్రి. మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచండి తండ్రి. ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తెచ్చి ఆశ్రయించి దీవించిన స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అరతిగా మనకు దుఃఖము తొలగించి సంతోషం అనుగ్రహిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.